జగిని టెక్స్టైల్స్, జగిని డెంటల్ కేర్ సంస్థల ఆధ్వర్యంలో ఎస్పీ ఆఫీస్ హెడ్ క్వార్టర్స్ నందు ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని మంగళవారం జగిని టెక్స్టైల్స్ అధినేత వెంకన్న ప్రారంభించి మాట్లాడారు.
జగిని టెక్స్టైల్, జగిని డెంటల్ కేర్ సంస్థల ఆధ్వర్యంలో ఎస్పీ ఆఫీస్ హెడ్ క్వార్టర్ నందు ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని మంగళవారం జగిని సంస్థల అధినేత జగిని వెంకన్న ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ సమాజ సేవా కార్యక్రమాలలో జగిని సంస్థల నిరంతరం ముందుండటం, వేసవిలో చలివేంద్రాల ఏర్పాటుతో పాటు పర్యావరణ పరిరక్షణ కార్యక్రమాలు చేపడుతూ పట్టణ ప్రజల మన్ననలు అందుకుంటున్నందుకు ఆనందంగా ఉందని అన్నారు. వేసవి కాలంలో రోడ్లపై వెళ్లే పాదచారులు, వాహనదారులతో పాటు వివిధ పనుల నిమిత్తం బస్ ప్రయాణికులకు, కార్లలో వచ్చే ప్రజలకు చలివేంద్రం ఎంతో ఉపయోగపడుతుందని చెప్పారు. రాబోయే రోజులలో ఎండలు మరింత పెరిగే పరిస్థితి ఉన్న క్రమంలో ప్రజలు అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటూ ఆరోగ్య పరిరక్షణ చూసుకోవాలని సూచించారు. జగిని సంస్థల సేవలు మరింత విస్తరిస్తామని అన్నారు. జగిని సంస్థల లాంటి వారిని స్ఫూర్తి తీసుకుని మరిన్ని స్వచ్ఛంద సేవా సంస్థలు ముందుకు రావాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో డాక్టర్ జగిని ఆదిత్య, రవి, వెంకటేష్, బండారు వెంకన్న, బివి కొండల్, గిరి, మహేష్, జగిని సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.